ఇది మొత్తం అడవి, ఇదంతా అడవి లోపల అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. చూడండి అసలు మొత్తం అడవి లోపల అసలు ఆ చెవు ఇల్లు కానీ ఏం ఒక్కటి కూడా ఏమి లేదు. ఏదో ఒకటి చిన్న ఒక ఇల్లు లాగా ఒక గుడి ఉన్నది, పాడుపడ్డ బంగ్లానో ఏదో ఉన్నట్టు ఉంది కదా. స్వాగతం అని ఉంది చూడండి. టికెట్ కూడా ఉంది, ఫార్టీ రూపీస్ టికెట్ వచ్చేసి. లక్ష్మీకాంత
ఎన్నోసార్లు మీ
భీముల పాదం జలపాతం అంట. ఈ లోపలికి అంతా ఇంకా మొత్తం జంగలు. ఇంక ఇప్పుడు ఈ రోడ్డు అవుపడుతుంది కదా, ఈ రోడ్డుకి వెళ్ళిపోవాలి. మేమైతే ఈ ఆటోలో వచ్చామన్నమాట. ఈ ఆటో తీసుకుని వచ్చాము కిరాయికి. అక్కడి నుంచి పదిహేను వందలు అడిగారు. ఇంత చింతపండు తీసి నేను కలిపి పెట్టేసుకుంటున్నా పచ్చాపల కూరలోకి.
మళ్ళీ కోతులు కోతులు చూడు, చిన్న కోతులు చూడమ్మా, చిన్న మళ్ళీ కోతులు చూడు.
పచ్చాపలు రెండు కేజీలు తీసుకున్నా. ఉప్పు, కారం, పసుపు, నూనె, ఉల్లిగడ్డలు అన్నీ వేసి కలిపి పెట్టి పక్కకు పెట్టుకున్నా. ఈ కలుపుకున్న చింతపండు అందులో వేసేసుకున్నా.
ఈజీ
ఏ తట్టలేదు ఇయ్యాల
క్రేజీ, ఎక్కడికి వెళ్దాం? బయటికి వెళ్దామా?
అంకుల్ తెచ్చిన తట్టలు పెట్టాను నాకు
చిన్ను, క్రేజీ, హలో క్రేజీ గాడు, క్రేజీ, కోతేది కోతి కోతి, ఇటు చూడు చిన్ను, అదిగో మంకీ మంకీ, అదిగో చూడు చూడు చూడు, ఏ పిలు పిలు చిన్ను పిలు పిలు నాని, ఇటు చూడు ఇటు చూడు, క్రేజీ, హలో క్రేజీగా, క్రేజీ క్రేజీ
ఆకలి వేస్తుందా? ఆ కట్లా దాన్ని మాట పెడతారా అయితే మంచికంత.
పట్టుకో మేళ డబ్బాలన్న తెస్తా.
క్రేజీ.
చింతపండు వాటర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకుందాం. అన్నం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేశాను. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచితే ఇంకా దగ్గర పడిపోతుంది.
మసాలా మసాలా.
ఇంకా చికెన్ మసాలా చికెన్ మసాలా అంటున్నా, చేపల మసాలా వేసేసుకునేసి బంద్ చేసేసుకున్నా. ఫ్రెండ్స్, మసాలా వేస్తున్నా. ఇందులో ఏమీ వేయలేదు, ఒక జీలకర్ర, ధనియాలు, మెంతులు మాత్రమే వేసాను. ఒక ఐదు నిమిషాలు ఉంచేసి బంద్ చేసుకున్నాను.